మేము ప్రతి ఇంటికి ప్రతి స్ట్రీట్కి వచ్చి మేము కలవలేకపోతున్నాం కాబట్టి మీరే ఇక్కడికి వస్తే అందరం ముఖాముఖి మాట్లాడుకుందాం అన్న ఒక ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చాం. మీతో ముఖాముఖి చూసి మన వాళ్ళు ఎలా ఉన్నారని చూద్దామన్న ఉద్దేశంతోనే ఈ మీటింగ్ పెట్టాం. అయితే మన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అది ఒకసారి మనం చూద్దాం. రెండు సమస్యలు చూద్దాం మనకు సంబంధించింది. చాలా సమస్యలు ఉన్నాయి, వాటిలో రెండు సమస్యలు చూద్దాం మనం. ఒకటి మన పిల్లల అభివృద్ధి. ఎందుకు మనం అందరం, మీకు తెలుసు, మన ఎవరికి పరిశ్రమలు ఉండవు, మనకెవరికి భూములు ఉండవు, కానీ ఉద్యోగాల మీద చదువు మీద ఆధారపడతాం మనం. అట్లాంటి పిల్లలకి నిరుద్యోగం పెద్ద సమస్యగా మారిపోయింది. చదువుకున్న వాళ్ళకి ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళకి కానీ, డిగ్రీలు, పాలిటెక్నిక్, ఐటీఐ అందరికీ నిరుద్యోగం పెద్ద సమస్యగా మారిపోయింది. ఈ నిరుద్యోగ సమస్యని తీర్చాలంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు ఎందుకు రావట్లేదు ఈ రాష్ట్రానికి అని మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా రావు. ఎందుకంటే ఈ ప్రభుత్వం నమ్మకం కల్పించలేకపోతుంది. పక్కనున్న స్టేట్స్ అన్ని బ్రహ్మాండంగా ఉంటున్నాయి, ఇక్కడ మాత్రం రావట్లేదు. ఈ రావడం పోవటం వల్ల మన పిల్లలు ఎక్కువ సఫర్ అవుతున్నారు. దీనికి తోడు వాళ్ళకి చెడు అలవాట్లు నేర్పిస్తున్నారు. గంజాయి, డ్రగ్స్ ఇవన్నీ పెట్టి, తర్వాత లిక్కర్ అందుబాటులో పెట్టి వీళ్ళ పిల్లల్ని పాడు చేస్తున్నారు. కాబట్టి ఇది మనకు సంబంధించిన సమస్య, మీరు ఆలోచించుకోండి. ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకమైన పరిస్థితిని మనం దూరం చేసుకోవాలి. అలాగే మనకి లిక్కర్ కూడా మీరు అందరూ అనుకుంటున్నారు ఇదేదో మంచి లిక్కర్ అని మాట, పబ్లిక్ గా మాట్లాడుకోవాల్సిన విషయం కాదు, కానీ తప్పని పరిస్థితుల్లో మాట్లాడుతున్నాం. వాళ్ళు వాళ్ళ చేతికి తీసుకొని స్పూరియస్ లిక్కర్ అంటే కెమికల్స్ తో తయారు చేసిన లిక్కర్ మనందరికి ఇచ్చి మన వాళ్ళు కా చనిపోవటానికి కారణం అవుతున్నారు. ఇప్పటికీ ముప్పై వేల మంది చనిపోయారు. దీనిలో ఎయిటీ పర్సెంట్ దళితులే. అలాగే ముప్పై లక్షల మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాబట్టి మీరందరూ గమనించుకొని ఇది ఇట్లాంటి పరిస్థితి మనకు వద్దు, ఇట్లాంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు వద్దు. మనకు కావాల్సిన సమర్థవంతమైన పాలన. ఎందుకంటే ఈ సమర్థవంతమైన పాలన TDP ప్రభుత్వం మాత్రమే అందజేయగలదు. దానిలో చంద్రబాబు నాయుడు గారు చాలా సమర్థమైన నాయకుడు. కాబట్టి మీరు ఎన్నో ఆలోచించుకొని ఒక్కసారి ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఇట్లా చేస్తుంది మన కోసం, మనకు అందించే పరిపాలన ఉన్న వాళ్ళకి మనం ఎందుకున్నాం, మనకున్న సబ్ ప్లాన్ ఏమైపోయింది ఒకసారి అడగండి, మనకున్న ఎస్సీ కార్పొరేషన్ ఏమైపోయింది ఒకసారి అడగండి. ఈ పైవన్నీ కూడా మనం ఆర్థికంగా సామాజికంగా పైకి రావడానికి పెట్టిన స్కీములు అవన్నీ పోయినాయి. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రావాలంటే మనకు సమర్థవంతమైన మనకి యంగ్ అసెంబ్లీ అభ్యర్థి ఉన్నారు ఇక్కడ థామస్ గారు, ఆయన గెలిపించండి. So that Telugu Desam party win అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. అలాగే నాకు కూడా ఓట్లేసి గెలిపించండి. నేను పార్లమెంట్ లో మనకు రావాల్సిన అన్ని షేర్లు ఈ నియోజకవర్గం మొత్తంలో పర్టికులర్ గా దళితులకు రావాల్సిన అన్ని షేర్లు నేను తీసుకొచ్చి మన అభివృద్ధికి పాటుపడతానని మీకు బాధ్యత తీసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఎందుకు ఈ దళితులు చాలా మంది వైసీపీ వైసీపీ అంటున్నారు, నాకు ఇంకా అర్థం కాలేదు. అతను ఏమన్నా మన ఇంట్లో మెంబరా? ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఎవరు సమర్థంగా ఇస్తే వాళ్ళ తట్టే తిరగండి, ఎవరు సమర్థంగా పరిపాలిస్తే అదే కావాలి మనకి. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఒక్కసారి నేను కూర్చొని మాట్లాడతాను, ఎందుకంటే నాకు మీ విజయానందరెడ్డి చేసిన ట్రబుల్స్ కి ఆ విజయానందరెడ్డి అందరిని వదిలిపెట్టి మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు, ఎందుకో తెలియదు, కొంచెం ఇబ్బందిగా ఉంది. నిన్న బాలయ్య బాబు గారు వచ్చినప్పుడు బాలయ్య బాబు గారి ప్రొసెషన్ లో వాళ్ళందరిని వదిలిపెట్టి నన్ను కొంచెం ఇబ్బంది పెట్టారు, ఒత్తిడి గురి చేశారు. వీళ్ళంతా వాళ్ళు చేస్తున్న పనే. ఎంతమంది ప్రొటెక్షన్ ఉంటే వాళ్ళు కరెక్ట్ గా విజయానంద వైసీపీ కార్యకర్తలు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టారు. చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తారు. కాబట్టి మీరందరూ గమనించుకొని ఇట్లాంటి స్మగ్లర్లు, రౌడీలు, తర్వాత చదువు లేని వాళ్ళు పార్లమెంట్కి వెళ్తే చాలా ఇబ్బంది పడతాం. వాళ్ళు ఏం పార్టిసిపేట్ చేయరు. ఈ రాష్ట్రానికి దేశానికి మేలు జరగదు, దళితులకు అసలు జరగదు. దళితుల గురించి వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. కాబట్టి మా అలాంటి వాళ్ళు ఓటేసి పంపించండి. మనకు వచ్చిన స్కీమ్స్ అన్ని, మనకు వచ్చే అభివృద్ధి పనులన్నీ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. అట్లాగే మా ఆఫీస్లో నేను హెల్ప్ డెస్క్ ఓపెన్ చేస్తున్నాను. మన వాళ్ళు ఎవరు ప్రాబ్లం ఉన్నా, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలనుకున్నా మేము గైడెన్స్ ఇస్తాం. వాళ్ళకి రావాల్సిన ఫైనాన్స్ ఫెసిలిటీస్ కూడా మేము కల్పించే మార్గం చూస్తాం. ఏ ఇన్స్టిట్యూషన్ వస్తుందో సబ్సిడీస్ వస్తాయి మనకి, అన్ని సబ్సిడీస్ తీసుకొచ్చి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి ఆలోచించి మా ఇద్దరిని గెలిపించండి. ప్రభుత్వం ఏర్పాటు చేసే మార్గం చూద్దాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరి ఒకసారి నమస్కారం. అలాగే జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చాలా మంది అలయన్స్ ఎందుకు చేసుకున్నారో అర్థం కావట్లేదు. ఈ అలయన్స్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే అక్కడున్న మనకున్న ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవడానికి చంద్రబాబు గారు ఆలోచించి అలయన్స్ పెంచుకోవడం. మనకు రావాల్సిన ఫండ్స్ ఈజీగా వస్తాయి, మనకు కావాల్సిన పనులన్నీ జరిగిపోతాయి. దయచేసి అందరూ కలిసి తెలుగుదేశం పార్టీని ప్రభుత్వంలో తీసుకొద్దాం. అది ఒక్కటే కనపడాలి, ఇంకేం కనపడకూడదు. తెలుగుదేశం పార్టీ కనపడాలి, చంద్రబాబు నాయుడు గారే కనపడాలి ఈ పది రోజులు. అప్పుడే మనకు సాధ్యం అవుతుంది. మిగతా టైంలో ఇదంతా తీసుకొని మీరు కనపడలేదు, మీరు నాకు కనపడలేదు అనేది మాట ఉండదు. ప్రపోజల్స్ మీరు తీసుకురండి, డిస్పోజల్ నేను తీసుకుంటాను, ఆ బాధ్యత నేను తీసుకుంటాను. Okay, thank you very much.